హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కూడా ఒక మంచి కథతోటి వచ్చేసాను. నేను చెప్పే కథలు మీలో కొంచెమైనా మార్పుని తెవ్వాలని, మంచి ధైర్యాన్ని నింపాలని కోరుకుంటూ ఇప్పుడు ఒక మంచి కథను చెప్పుకుందాం. ఒక గుహలో ఒక కొవ్వొత్తి ఉండేది. ఆ కొవ్వొత్తి ఎప్పుడు చాలా బాధపడేది. ఎందుకంటే తన వలన ఎవరికి ఉపయోగం లేదని, ఆ గుహలో అలాగే పడిపోయి ఉందని చాలా బాధపడింది. ఒకరోజు ఒక అమ్మాయి ఆ గుహలో తప్పిపోయి వస్తుంది. ఆ గుహలో కూర్చొని చాలా ఏడుస్తుంది, తనకి దారి కనిపించడం లేదు అని. ఆ చీకటిలో అప్పుడు ఆ కొవ్వొత్తి ఆ అమ్మాయిని చూసి చాలా బాధపడుతుంది. తన కాళ్ళ దగ్గరికి వెళ్ళి పడిపోతుంది. అప్పుడు ఆ అమ్మాయి ఆ కొవ్వొత్తిని చూసి వెలిగించి దారి చూసుకుంటూ బయటికి వచ్చేస్తుంది. తాను బయటపడి వచ్చి చాలా సంతోషపడుతుంది. ఆ కొవ్వొత్తికి కృతజ్ఞతలు తెలుపుకుంటుంది. ఆ కొవ్వొత్తిని తనతో పాటు తన ఇంట్లో భద్రంగా దాచిపెడుతుంది. తనకు దారి చూపించింది కొవ్వొత్తి అని తనని తన ఇంట్లో గుర్తుగా పెట్టుకుంది. అప్పుడు కొవ్వొత్తి చాలా సంతోషపడింది. తన వలన ఎవరికి ఉపయోగం లేదని అనుకున్నది, కానీ ఆ అమ్మాయికి అంతలా సహాయపడింది అని తనలో తాను చాలా సంతోషపడింది. ఈ కథ ద్వారా నేను మీకు తెలియజేయాలనుకున్నది ఏమిటంటే, మన వల్ల ఎవరికి ఉపయోగం లేదు అని ఎప్పుడూ అనుకోకూడదు. మనం కూడా ఎప్పుడు ఏదో విధంగా ఒక గొప్ప స్థాయిలోకి రావచ్చు. ఎక్కడో మూలకు గుహలో పడి ఉన్న కొవ్వొత్తి ఆ అమ్మాయికి దారిని చూపెట్టి ఒక మంచి ఇంట్లో భద్రంగా ఉంది. అదేవిధంగా జీవితం కూడా ఇప్పుడు మనల్ని ఒక విలువ లేనట్టు ఒక తక్కువ స్థాయిలో ఉంచొచ్చు, కానీ ఏదో ఒక రోజు మంచి స్థాయికి వస్తాము. ఎప్పుడు మీరు తక్కువ స్థాయిలో ఉన్నారు అని బాధపడకండి. మీకు కూడా మంచి రోజులు వస్తాయి. మంచి స్థాయిలోకి వెళ్తారు. ఒక మంచి స్థానం అనేది లభిస్తుంది. మరి కథ ఎలా ఉంది అనేది నాతో మీ ఫీలింగ్స్ని కామెంట్లో షేర్ చేసుకోండి. మిమ్మల్ని మోటివేట్ చేయడం కోసం ఇంకా మంచి మంచి కథలను చెప్తూ ఉంటాను. ఈ కథ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching.